hmtv అక్షరం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మీ అందరూ ఏ కళాశాల నుంచి వచ్చారు?
E Thames Degree College.
Very good, welcome అంటే స్వాగతం. అంటే మరి ఇంగ్లీష్లో చెప్పకపోతే మరి తెలుగులో స్వాగతం ఉంది తెలుసు కదా. స్వాగతం అంటే వెల్కమేనా? అబ్బా, ఇంత తెలుగు బ్రహ్మాండం, స్వాగతం ఎప్పుడు వినే మాటే కాబట్టి సంతోషం. ఇవాళ ఈ కార్యక్రమంలో మనం తెలుగు భాషలో మనకి ఉన్న అనేక ప్రక్రియలు, అనేక ప్రక్రియలు అంటే తెలుసా? ఈ ప్రక్రియలు అంటే ఏమేమి ఉన్నాయో తెలుగు భాషలో? పద్యం ఉంది, జానపద గేయం ఉంది, సినిమా పాట ఉంది, అవధానం ఉంది, రంగస్థల పద్యాలు ఉన్నాయి, పౌరాణిక పద్యాలు ఉన్నాయి. కొత్తగా ఈ హైకూలు, నానీలు అని కూడా కవిత్వంలో ఒక భాగంగా అవి కూడా ఇప్పుడు వచ్చాయి. సో ఇవన్నీ రకరకాల ప్రక్రియలు, వివిధ రకాలైన తెలుగు ప్రక్రియలు. అందులో పద్యం అనేది ఒకటి చాలా ప్రధానమైనది. ఇది ఈ పద్యం కేవలం మన తెలుగువారి సొత్తు, ఇది తెలుగు జాతికి ఒక సంపద. పద్యం అనేది ఇంకెవరికి లేదు, ఏ భాషలోనూ పద్యం అనేది లేదు, అది కేవలం మన సొత్తు మాత్రమే. ఈ పద్య ప్రక్రియ అనేది ఏంటంటే శతకాలు, శతక పద్యాలు అని ఉండేవి. మనం చిన్నప్పుడు పాఠశాల స్థాయిలో అవన్నీ చదువుకున్నాం. వేమన పద్యాలు, సుమతి పద్యాలు, భాస్కర శతకము, ఇవన్నీ చదువుకున్నాం కదా చిన్న. శతకము, శతక పద్యాలు అంటారు. శతకం అంటే 100, శతకం అంటే 100, 100 పద్యాలు రాసేవారు కవులు, దాన్ని శతకం అనేవారు. వేమన శతకం, వేమన అని రాశారు కాబట్టి వేమన శతకం. విశ్వదాభిరామ వినురవేమ అని వచ్చే చివరిలో దాన్ని మకుటం అంటారు. అలాగే సుమతి, భాస్కర ఇలా చివర వస్తుండేది. వీటిని మకుటాలు అంటారు. చివరిలో ఆ మకుటంతో ఆ పద్యం పూర్తవుతుంది. ఇలాంటి పద్యాలు మనకి ఎన్నో మన తెలుగు భాషలో అద్భుతమైన పద్యాలు ఉన్నాయి. ఈ తెలుగు పద్యాల్ని అప్పటి కవులు, అంటే ఇప్పటికీ పద్యం మనకి పాఠశాలల్లో పద్యాన్ని చదివిస్తున్నారు, చదువుతున్నారు, బోధిస్తున్నారు. మనం చిన్నప్పుడు చదువుకున్న పద్యాలు ఇప్పటికీ మనకు గుర్తు, మీకు గుర్తు ఇప్పటికి కూడా అప్పుడు చదువుకున్న పద్యాలు. ఆ పద్యాలను ఎందుకు గుర్తు మనకి అంటే అప్పటి కవులు ఇన్ని దశాబ్దాలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ మనకు గుర్తున్నాయంటే మనం వాటిని కంఠస్థం చేశాం. ఆ కవులు వాటిని చాలా సులభంగా, చాలా సరళంగా, వ్యవహారిక భాషలో, అంటే మనం మాట్లాడుకునే వాడుక భాషలో, చిన్న చిన్న పదాలతోటి, అలతి అలతి పదాలతోటి, జనరంజకంగా, అంటే మనల్ని అలరించే విధంగా ఆ కవులు రాశారు. అలా రాసినందువల్ల ఆ పద్యాలు ఇప్పటికీ నాకు ఒకటి గుర్తొస్తుంది. మహాకవి జాషువా రాసింది ఒకటి గుర్తొస్తుంది. రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించే ప్రజల నాలుకలందు. అంటే రాజు అంటే పరిపాలించిన వాళ్ళు, ప్రభువులు, వాళ్ళందరూ పరిపాలించారు, రాజులయ్యారు, రాజ్యాలు దేశాలు ఏలారు, వెళ్ళిపోయారు. కానీ కవి అన్నవాడు వెళ్ళిపోయిన రాజు ఎలా బతికాడు చనిపోయిన తర్వాత కూడా అంటే విగ్రహాల్లో ఉన్నాడు అంతే. కవి మాత్రం శాశ్వతంగా బతికే ఉంటాడు. కవి ఎలా? సుకవి జీవించే ప్రజల నాలుకలందు.
ఎంత అద్భుతంగా ఉంది. ప్రజల నాలుకలు ఏంటంటే వాళ్ళు ఆ పద్యాలు పాడుతున్నారు. ఇప్పుడు మీరు పాడుతున్నారు, పిల్లలు పాడారు, ఇక ముందు కూడా పాడతారు. అంటే ఈ పద్యం అనేది ఎప్పటికీ అలా నిలిచి ఉంటుంది. పద్యం నిలిచి ఉంది అంటే అర్థం ఏంటి? కవి జీవించున్నట్టే కదా. అంచేత రాజులు రాజ్యాలు ఏలినంత మాత్రాన, వాళ్ళ అధికారాల్లో ఉన్నంత మాత్రాన వాళ్ళ పేరు వాళ్ళ ఇది శాశ్వతంగా ఉండవు. అవి ఏ విగ్రహాల్లోనూ పరిమితం అవుతాయి. కానీ సుకవులు మాత్రం ఎప్పుడూ మన యొక్క నాలుకల మీదే ఆ పద్యాల్ని మనం చదువుతూ ఉంటాం, పాడుతూ ఉంటాం, వినిపిస్తూ ఉంటాం, వాటి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం, వాటి గురించి గోరు చెబుతూ ఉంటాం. అట్లా ఆ కవి అనేవాడు జీవించి ఉంటాడు అని ఆయన ఆ పద్యంలో రాశారనమాట. ఇంత గొప్ప నేపథ్యం మన తెలుగు పద్యానికి ఉంది అని మనం సగర్వంగా తెలుగువారిగా తెలుగు పద్యం నా సొత్తు అని చెప్పుకోవటానికి, విశ్వవ్యాప్తమైన సాహిత్యంలో పద్యం మనకు ఉంది అని చెప్పుకోవటానికి తెలుగువారికి గర్వకారణం అది. ఈ పద్యాల్ని మనకి పాఠశాల స్థాయిలో తెలుగు పాఠ్యాంశాలుగా మనకు ఉండేవి. ఆ స్థాయిలో మనం ఈ పద్యాలన్నీ బాగా చదువుకున్నాం, కంఠస్థం చేసాం. ఆ వయసులో మన మెదడుకి త్వరగా నేర్చుకునే శక్తి ఉంటుంది, నేర్చుకున్న దాన్ని బాగా గుర్తుపెట్టుకునే శక్తి ఉంటుంది. అందుకే అప్పుడు చదివిన పద్యాలు మీరు మీకు 60 ఏళ్ళు వచ్చినా మీరు మర్చిపోరు. ఈ పద్యాలు మీ యొక్క ప్రవర్తనని రూపుదిద్దుకోవడానికి ఉపయోగపడతాయి, సమాజాన్ని సంఘాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడతాయి, ఎవరితోనైనా సంభాషించాలంటే అందులోని మెలకువల్ని ఈ పద్యాలు చెప్తాయి. ఒక్కొక్కసారి ఆ పద్యాల అర్థాలు అపార్థాలు కూడా అవుతాయి. ఎలాగంటే ఇప్పుడు నాకు ఎప్పుడు అదే గుర్తొస్తుంటుంది, అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగకపారు ఏరును ద్విజుడున్ చొప్పడిన ఊరనుండుము చొప్పడకున్నట్టి ఊరు చొరకు ముసుమతి అని పద్యం ఉండేది. అవునా? అది ఆయన అప్పిచ్చువాడు వైద్యుడు అని చదివేసేవాళ్ళం. అప్పిచ్చువాడు వైద్యుడు, వైద్యుడు ఎందుకు అప్పిస్తాడు? వైద్యుడు అంటే డాక్టరు కదా. డాక్టర్ మనకి ఎందుకు అప్పిస్తాడండి? మీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మా తెలుగు మాస్టర్ చెప్పాడండి, కాస్త అప్పు కావాలంటే దానికోసం వచ్చేవాడిని అంటే ఇస్తాడు డాక్టర్? ఎవరా బాబు తెలుగు మాస్టర్ ఎవరు చెప్పారు, నేను అప్పేవటం ఏంటి అంటే కావాలంటే పద్యం చదువుతా వినండి, నేను అప్పించు వాడు వైద్యుడు అని మీరు అక్కడ చదివారనుకో, అప్పిస్తాడా? ఇవ్వడు కదా. అంచేత చెప్పేటప్పుడు ఉపాధ్యాయులు బోధించేటప్పుడే వాళ్ళ చేత ఆ రట్ బట్టి పట్టించే ప్రక్రియలో అందరూ ఇలా చేతులు కట్టుకుని అప్పించు వాడు వైద్యుడు, పద్యం బాగానే ఉందయ్యా, దాంట్లో అర్థం ఏంటి, తాత్పర్యం ఏంటి, ఎక్కడ విరవాలి, ఎక్కడ దాన్ని మనం ఆ గ్యాప్ ఇవ్వాలి, ఎక్కడ దాన్ని విరిచి చదవాలి అనేది కూడా తెలియాలి కదా. అప్పిచ్చువాడు కామా ఉంది అక్కడ, వైద్యుడు అప్పిచ్చువాడు వేరే, వైద్యుడు వేరే, అప్పిచ్చువాడు వైద్యుడు కాదు. వేమన లాంటి కవులు, ప్రజా కవులు, వారు కాలాతీతంగా ఇప్పటికీ మనతోనే ఉన్నారు. ఎలా ఉన్నారు అంటే మన నాలుక
నాలుక మాటతో.
పద్యాలు.
చెప్పు, పర్వాలేదు చెప్పు, పద్యాల రూపంలో.
పద్యాలతో.
మళ్ళీ మళ్ళీ చప్పట్లు.
నిరంతరం మన వ్యక్తిత్వాన్ని మనం ఎలా రూపుదిద్దుకోవాలో, ఎలా మార్పులు చేసుకోవాలో చెప్పేటువంటి ఒక రకమైన మనస్తత్వ శాస్త్రం, సాంఘిక శాస్త్రం అన్నీ ఈ పద్యాల్లో ఉన్నప్పుడు ఇంతకన్నా గొప్ప వ్యక్తిత్వ వికాస శాస్త్రం ఏముంటుంది? అటువంటి పద్యాల్లో ఇమిడ్చి వాటిని మనకి చిన్న చిన్న పదాలతోటి వేమన మనకి చెప్పడం జరిగింది. వాటిల్లో ఇందాక నేను చెప్పినట్టుగా అనేక అంశాలు. ఇవాళ మనం ఒక వినయం అనే అంశం తీసుకుంటే దాని మీద కూడా అద్భుతమైన పద్యం ఒకటి వేమన రాయటం జరిగింది. వినయం అంటే ఏంటి? అణుకువగా ఉంటాం, అణిగిమణిగా ఉంటాం, హంబుల్నెస్ అంటాం కదా, బీయింగ్ హంబుల్ అంటాం కదా ఇంగ్లీష్. వినయ విధేయతలు అంటాం. ఇవి విశ్వజనీయమైన విలువలు. ఇవి ఎప్పటికీ మానవ జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి విలువలు ఇవి, వినయ విధేయతలు అనేవి. అటువంటి వ్యక్తి ప్రజాభిమానాన్ని పొందుతాడు, మిత్రుల అభిమానాన్ని పొందుతాడు, బంధువుల అభిమానాన్ని పొందుతాడు, సమాజ అభిమానాన్ని పొందుతాడు, ప్రేమను పొందుతాడు, గౌరవించబడతాడు. అంచేత వినయం అనేది మనిషి వ్యక్తిత్వానికి ఒక గొప్ప ఆభరణం లాంటిది. చిరునవ్వుని ఆభరణం అని ఎలా అంటామో వినయం అనేది కూడా ఒక గొప్ప ఆభరణం. దాని గురించి వేమన ఒక పద్యంలో, అంటే డాంబికంగా ఉండేవాళ్ళు ఎలా ఉంటారు, దర్పంగా ఉండేవాళ్ళు ఎలా ఉంటారు, అహంకారంగా ఉండేవాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళకి సజ్జనులకి, సజ్జనులు అంటే ఇవన్నీ లేకుండా వినయంతో విధేయతతో అణిగిమణిగి ఉండేటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి ఒక వ్యత్యాసాన్ని చెబుతూ ఒక పద్యాన్ని ఆయన చెప్పాడు వేమన. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగునట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు, అల్పుడు, అల్పుడంటే ఎవరు? అల్పబుద్ధి గలవాడు, నీచ బుద్ధి గలవాడు, నీచుడు, హీనుడు, అల్పుడు, ఇవన్నీ తెలుగులో పదాలు. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, హీన బుద్ధి గలవాడు ఆడంబరంగా మాట్లాడతాడు, అంటే డాంబికంగా గొప్పలు చెప్పుకుంటూ అహంకారంతో ఆర్భాటంగా మాట్లాడతాడు. సజ్జనుండు పలుకు చల్లగాను, సజ్జనుడు అంటే మంచి గుణాలు కలిగిన వాడు, మంచివాడు. ఎలా మాట్లాడతాడు? చల్లగాను, నెమ్మదిగా మాట్లాడతాడు, అణకువగా మాట్లాడతాడు. అటువంటి వాడు సజ్జనుడు అనబడతాడు. సజ్జనుండు పలుకు చల్లగా, కంచు మోగునట్లు కనకంబు మోగునా. వేమన ఈ పద్యంలో ఇందాక స్వర్ణం అని అడిగావు, దానికి మనం ఒక పదం కాదు, మీరు ఒక పదంతో సరిపెట్టుకోకుండా తత్సమానమైనటువంటి అర్థం కలిగినటువంటి అనేక పదాలను మీరు గురించి ఆలోచించి మీరు వాటిని తెలుసుకుంటే అప్పుడు భాషకి పరిపుష్టి కలుగుతుంది, అప్పుడు భాషా ప్రావీణ్యం అబ్బుతుంది. ఒక పదం కాకుండా అనేక ఆ పదానికి సమానార్థం కలిగినటువంటివి ఇంకా ఏంటి, మిగతా ఏమున్నాయి పదాలకి అర్థాలు? ఓ తెలుగు పదంలో మాట్లాడా, తెలుగు పదానికి ఇంకా ఏం పదాలు ఉన్నాయి? బంగారం, స్వర్ణం, పుత్తడి, కనకం ఉన్నాయిగా.
మనకి ఇంకొక ప్రక్రియ కూడా ఉంది తెలుగులో, చాలా అద్భుతమైనటువంటిది, సామెతలు అంటారు. ఈ సామెతలు అవునా? సామెతలు చెప్పుకుంటాం కదా మనం రోజువారీ భాషలో, రోజువారీ మాటల్లో. మన పెద్దవాళ్ళు మాట్లాడుతుంటారు, పల్లెల్లో అందరూ మాట్లాడుకునేటప్పుడు అనేక సామెతలు వాడుతుంటారు. ఇలా సామెత తెలుగులో ఒక ప్రక్రియగా సజీవంగా ఉంది. అంటే చాలా సూక్ష్మంగా, సూటిగా ఒక విమర్శని కానీ ఒక వ్యంగ్యాన్ని కానీ చెప్పడానికి, లేకపోతే ఒక విషయాన్ని నర్మగర్భంగా చెప్పడానికో అనేక విధాలైనటువంటి వ్యక్తీకరణల్ని ఒక సామెతలో ఇమిడ్చి చెప్పచ్చు. అందుకు సామెతలు ఎన్నో వినే ఉంటారు మీరు కూడాను. ఈ పద్యం, ఈ అల్పుడెప్పుడు పలుకు అనేటువంటి వినయం గురించి చెప్పిన వేమన గారు, అలాగే అల్పుడి స్వభావం గురించి చెప్పినటువంటి ఈ పద్యం వింటే మీకు అలాంటి సామెత ఏదైనా గుర్తొస్తుందా?
ఏం లేనోడు ఎగిరేడు పడతాడు.
ఏమి లేనోడు ఎగిరి ఎగిరి పడతాడు. దాంభికంగా ఉండేవాడు వాడు ఏమి లేనోడు ఎగిరెగిరి పడతాడు. బాగుంది.
ఇంకో ఈ అన్నీ
అతను చెప్పగానే నీకేదో కొంచెం అందింది, చెప్పు.
ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది.
అబ్బో, సామెత యాజ్ it ఈస్గా బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా చెప్పాడు.
అట్లా.
వెరీ సామెత అది, ఇది సామెత. అదే అన్నీ ఉన్న ఆకు అంటే ఇప్పుడు మనం భోజనానికి వెళ్ళినప్పుడు మొత్తం పదార్థాలన్నీ వడ్డించేస్తే ఆకు అట్లాగా అణిగి మణిగి ఉండటం అంటే పైకి ఎగరకుండా లేవకుండా అట్లాగా ఉంటుంది. ఏమీ లేని ఆకంటే ఏం వడ్డించలేదు, అదేమవుద్ది గాలికి అది అలా అలా ఎగురుతూ ఉంటుంది, ఎగిరెగిరి పడుతూ ఉంటుంది. ఎంత బాగుంది, చక్కటి తెలుగు, చిన్ని చిన్ని పదాలు మనకు అర్థమయ్యేవి. మరి అది కూడా మనకు అర్థం కాలేదంటే దౌర్భాగ్యం, దాన్ని మనం వాడట్లేదంటే ఇంకా దౌర్భాగ్యం. కాబట్టి ఆ దౌర్భాగ్యం లేకుండా మన భాగ్యవంతులు అవుదాం, భాషలో భాగ్యవంతులు అవుదాం.
ఖాళీ బిందెకి శబ్దం ఎక్కువ వస్తుంది.
చాలు, బాగుంది. ఒకటే చెప్ప, ఖాళీ బిందెకి శబ్దం ఎక్కువ. ఖాళీ బిందె అంటే ఓటికుండకి శబ్దం ఎక్కువ అని మనం ఇంగ్లీష్లో empty vessels make much noise. So ఎన్ని వచ్చాయో చూసారా, ఒక పద్యం, ఒక సామెత, ఈ సామెత మన నాలుకల మీద ఉంటుంది. మీరు కూడా ఈ సామెతల్ని అందిపుచ్చుకుని కొన్నిటిని విని కొన్నిటిని చదివి మీరు దానికి ప్రాచుర్యంలోకి తీసుకొస్తే, మీరు వాడుతుంటే వాడటం ద్వారానే ఏదైనా వ్యాప్తిలోకి వస్తుంది. మీ ఏం మాట్లాడుతున్నారు చెప్పు, ఏంటి చెప్పు, నీ సందేహమా, సమస్య, లేకపోతే ఏమైనా చెప్పదలుచుకున్నావా ఏంటి?
అంటే అదే ఒక పద్యం చెప్దామని అనుకుంటున్నా.
పద్యం చెప్తావా? అబ్బా, అసలు పద్యం మేము చెప్తారా, వచ్చా రాదా అని మేము బాబు పద్యం బాబు పద్యం అంటుంటే నేను చెప్తానని నువ్వంటే మాకు అంతకన్నా ఇంకా అద్భుతమైన విషయం ఉంది.
మంచి డిస్కషన్.
చెప్పు పద్యం, ఎవరు రాసింది అది, ఏంటి?
భాస్కర
భాస్కర శతకం. శతకం భాస్కర శతకం అంటే ఏం పద్యం అది?
చదువది ఎంత కలిగిన
ఓ
చదువది ఎంత గల్గినా రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరు ఎచ్చటన్. పదునుగా మంచి కూర నలపాకము చేసిననైనా అందు ఇంపొదవెడు రుచి పుట్టగ నేర్చునటయ్య భాస్కర.
నిజంగా అద్భుతం. పైగా ఎక్కడ నిరర్ధకం దగ్గర ఎక్కడో కొంచెం ఉన్నారు, బట్ పద్యం మొత్తం స్పష్టంగా చదివో, భాషాపరంగా ఉచ్చారణ దోషం లేదు, పదాలన్నీ స్పష్టంగా పలికావు. వెరీ హ్యాపీ, చాలా సంతోషం. ఇందులో ఎంత గొప్ప భావం చూసారు. అందులో భావం చెప్పగలవా?
ఎంత చదువు చదివినా అంత సంస్కారవంతంగా ఉండాలి. ఎట్ the same time ఎంత మంచి కూర అన్ని రెసిపీస్ని వేసి I mean like ఎన్ని స్పైసెస్ని వేసి చేసినా దాంట్లో ఉప్పు లేకపోతే అది వృధా అన్నట్టు.
అది వృధా. నిజంగా పద్యాలకి సంబంధించి కానీ, అలాగే ఇవాల్టి ఏదో ఒక వినయం అనే అంశం గురించి మనం మాట్లాడుకున్నాం. దానికి అనుగుణంగా దానికి సంబంధించిన విషయాలు కూడా మనం మాట్లాడుకున్నాం. దీనికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు కానీ, లేకపోతే చెప్పాలనుకున్న విషయాలు కానీ, తెలుసుకోవాలనుకున్న విషయాలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే మనం మాట్లాడుకోవచ్చు.
వినయము ఇంకా విషయం మధ్యలో తేడా ఏంటి?
విషయం అంటే దాని యందు నీకు పరిపూర్ణమైనటువంటి విజ్ఞానం కలిగి ఉండటం, విషయం తెలిసి ఉండటాన్ని విషయం తెలుసురా అంటే సబ్జెక్ట్ తెలుసు అని. అటువంటి వాళ్ళు విషయం తెలుసు, విషయం తెలిసినవాడు అంటే జ్ఞాని, విజ్ఞానం ఉన్నవాడు, తెలిసినవాడు అని అర్థం. విషయం ఉండటంతో పాటుగా వినయం ఉండాలి. నాకు విషయం ఉంది అనే ధిషణాహంకారం లేకుండా, అహంకారం లేకుండా, ధిషణ ఉన్నా కొంతవరకు కూడా అహంకారం లేకుండా వినయంగా ఉండటం వల్ల అది రాణిస్తుంది. విషయం లేకుండా వినయం ప్రదర్శించే వాళ్ళు ఉంటారు. వినయం ప్రదర్శిస్తే విషయం లేదు, అది అతి వినయం కూడా ప్రదర్శిస్తుంటారు. అటువంటి దానివల్ల అది రాణించదు, డొల్లతనం. అది ఏదో ఒకరోజు ఆ వినయంతో వ్యక్తుల్ని మ్యానిపులేట్ చేయటం అంటారు. అంటే ఏంటి? వాళ్ళని ఏదో విధంగా మసిపూసి మారేడుకాయ చేయటం వాళ్ళ వినయంతో. వినయం నటించి వాళ్ళ మనసుల్ని చూరగొనేటువంటి ప్రయత్నం చేస్తారు కేవలం వినయంతో, విషయం లేకుండా. అది కొనసాగదు. అది విషయంతో కూడిన వినయం రాణిస్తుంది తప్ప విషయం లేని వినయం కొంత దూరం వెళ్ళి ఆగిపోతుంది.
సమాజంలో ఎవరి వద్ద వినయంగా ప్రవర్తించాలి?
మనం విద్య నేర్చుకున్న గురువుల దగ్గర, మన తల్లిదండ్రుల దగ్గర, వయసులో మనకన్నా పెద్దవారి దగ్గర, మన గౌరవానికి అర్హులైన ప్రతి ఒక్కరి దగ్గర మనం వినయంగానే ఉండాలి. వినయం అనేది ఒక ఆభరణం, ఒక్కొక్కసారి ఆయుధం కూడా. వినయం అనేది ఎలా ఆయుధం? నువ్వు వినయంగా ఉన్నావు, నువ్వు అవతల వాడిని ఏం అనక్కర్లా. నీ వినయాన్ని చూసి కొంతమంది నీకున్న విషయాన్ని వినయాన్ని రెండూ చూసి వాళ్ళు నీ యందు గౌరవం ఏర్పరచుకుని వాళ్ళు నీ యందు వేరే విధంగా కూడా ప్రవర్తించడానికి కూడా భయపడతారు. అక్కడ ఆయుధమే కదా అది.
వినయం ఉంటేనే విద్య అబ్బుతుంది అంటారు, అది నిజమేనా?
నువ్వు గురువు పట్ల వినయం ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు? శ్రద్ధగా వింటావు కదా, గౌరవం ఇస్తావు. గౌరవం ఇవ్వటం అంటే ఉపాధ్యాయుడు చెప్పింది వింటమే కదా గౌరవం అంటే, ఆయనకి ఇచ్చే గౌరవం. విన్నప్పుడు నువ్వు విద్యని గ్రహించగలుగుతావు. అసలు ఉపాధ్యాయుని పట్ల గౌరవం లేదు, నీకు భాష పట్ల గౌరవం లేదు, లేకపోతే చెప్పేటువంటి అంశం పట్ల గౌరవం లేదు. ఏ గౌరవం లేనప్పుడు నీకు విద్య ఎలా అబ్బుతుంది? ముందు నీకు ఎవరైతే నీకు విద్యని బోధిస్తున్నారో, నీకు విజ్ఞానాన్ని అందిస్తున్నారో వాళ్ళ పట్ల నీకు వినయం, వారి పట్ల నీ గౌరవం ఉన్నప్పుడు నువ్వు శ్రద్ధగా వినగలుగుతావు. విన్నప్పుడు నీకు ఆ విద్య తెలుస్తుంది, ఆయన చెప్తున్న విజ్ఞానం ఏంటో నీకు అందుతుంది. దాని మీద నువ్వు కొన్ని నీ సందేహాలు అడగచ్చు, ఆయన సమాధానాలు చెప్పచ్చు, నీకున్న సందేహాలు తీరిపోవచ్చు. అది కదా నీకు అప్పుడు విద్య కదా, అప్పుడు అబ్బటం అంటే అది కదా. వినయంతో ప్రవర్తించటం వల్ల విద్య అబ్బుతుంది అన్న దాంట్లో ఏ విధమైన సందేహం లేదు. సమాజంలో ఎక్కడైనా సరే ఒక మంచి మాట విన్నావు, వినయంగా విన్నావు అంటే అహంకారం లేకుండా ఇది వినేదేంటి, ఇది నాకెందుకు, నాకేం అవసరం, ఇలాంటి తృణీకార భావన లేకుండా వినయంతో విన్నప్పుడు అది మనకు అందుతుంది. అంచేత వినయం వల్ల విద్య అబ్బుతుందనేది మనం చెప్పుకోవచ్చు. ఈరోజు మన కార్యక్రమానికి, మన స్టూడియోకి వచ్చి ఒక పాట పాడటానికి సంసిద్ధంగా ఉన్న శ్రీనికా మహతి, వర్ధమాన సినీ నేపథ్య గాయని శ్రీనికా మహతికి మనందరం స్వాగతం పలుకుదాం.
ఆహ్వానించినందుకు మీకు ధన్యవాదాలు.
ఇప్పుడు మీరు పాడబోయే పాట చంద్రబోస్ గారు రాసిన మౌనంగానే ఎదగమని, అదే కదా?
మౌనంగానే ఎదగమని అనే పాట పాడవిని. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది.
అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలి బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గుర్తుంచుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరలించగా, నీ సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి.
మీ అందరూ ఆదరించిన పాట రాసింది చంద్రబోస్ గారు. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థం అందులో ఉంది. ఎందులో ఉంది అర్థం? ఒక మొక్కని సంకేతంగా తీసుకుని ఆ మొక్కని చూపిస్తూ ఆ మొక్క ఎలా ఎదుగుతోంది, ఎదిగే క్రమంలో అది ఎంత నిశ్శబ్దంగా ఎదుగుతోంది, ఎదిగిన తర్వాత పూలు పళ్ళు అన్నిటితోటి ఒదిగే ఉంటుంది చెట్టు. ఆ మొక్కలాగా నువ్వు నిశ్శబ్దంగా ఎదగాలి, పుష్పించాలి, ఫలించాలి మన జీవితంలో అని ఒక గొప్ప భావాన్ని చిన్న చిన్న పదాల్లో మన ఎదురుకుండా కనపడే ఒక మొక్కని, ఒక చెట్టుని చూపించేసి ఒక పాటగా రాసేసి మనందరి చేత ఆహా అనిపించేసి, ఇంతకు మించిన ఇంక మీరు వెళ్ళే వ్యక్తిత్వ వికాస పాఠాలు ఏముంటాయి? వినయం ఎదిగిన కొద్దీ ఒదగమని, అణకువగా ఉండమని, అహంకారం ప్రదర్శించొద్దని అర్థం అందులో ఉంది. ఆ చెట్టు ఆ సందేశాన్ని మనకిస్తోంది అని అందులో చెప్పాడు. పాటలో ఏమేం చెప్పారు? బెంగపటిల్లినప్పుడు ఎలాగా ఉండాలి, బాధ కలిగినప్పుడు ఎలాగా, నిరాశ నిస్పృహల్లో మనం ఎలా ఉండాలి అనే విషయాలన్నింటినీ కూడా ఇందులో ఒక మనస్తత్వ శాస్త్రాన్ని చెప్పేసినట్టుగా ఉంటుంది ఈ పాట.
ఒక వాక్యాన్ని మీరు గమనించారా? నీ సంకల్పానికి విధి సైతం చేతులెత్తి మొక్కాలి. సంకల్పం అంటే ఏంటి? నువ్వు నీ డిటర్మినేషన్, దృఢ సంకల్పం అంటాం. నువ్వు అనుకోవటం, తీవ్రంగా అనుకోవటం, బలీయంగా అనుకోవటం, అది సంకల్పం కదా. నీ సంకల్పానికి విధి సైతం చేతులెత్తి మొక్కాలి. విధి అంటే డెస్టినీ. చేతులెత్తి మొక్కటం అంటే నీ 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 యొక్క సంకల్పం ముందు, సంకల్పానికి విధి నీకు చేతులెత్తి మొక్కాలి అని ఒకటి. ఇంకోటి మనం కూడా అన్వయించుకోవచ్చు. తెలుగునే పదాన్ని ఎట్లా మారిస్తే విధి చేతులు ఎత్తేయాలి నీ సంకల్పం ముందు. చేతులు ఎత్తేయడం అంటే గివింగ్ అప్ అంటాం. చేతులు ఎత్తే వదిలేసుకోవడం అంటే నీ విధి కూడా నీ సంకల్పం ముందు తన ఓటమిని ఒప్పుకుంటుంది, విధి కూడా ఓడిపోతుంది అని చెప్పడంగా కూడా దీన్ని మనం అన్వయించుకోవచ్చు. చాలా సంతోషం. ఇవాల్టి అక్షరం కార్యక్రమంలో ఈ వారపు కార్యక్రమానికి మీరు వచ్చి చాలా ఉత్సాహంగా పాల్గొని, ఆసక్తితో పాల్గొని, మీకు ఉన్నటువంటి సందేహాలను అడిగి చాలా చక్కగా ఇందులో పాల్గొన్నారు. ఇవాల్టి మీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న విధానం ఎంతోమందికి ప్రేరణ అవుతుందని, ఈ కార్యక్రమం చూసేటువంటి మీ తరం పిల్లలకి, మీ తరం విద్యార్థిని విద్యార్థులకి, అలాగే మీ తరం ఉద్యోగస్తులకి అందరికీ కూడా, ఈ మీ తరం అని అందుకే నాన్న యువతరం అని అన్నాను, అందుకే వాళ్ళందరికీ కూడా ఇదొక ప్రేరణ అవుతుంది అని మేము భావిస్తున్నాం. మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా కొంత అనుసరించి, మీరు కూడా ఇక ముందు దీన్ని కొనసాగించి ఈ కార్యక్రమ ప్రయోజనాన్ని సఫలీకృతం చేస్తారనే నమ్మకం మాకుంది. మీరు ఈ విధంగా పాల్గొన్నందుకు మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.